హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పూలు ఎలా అల్లుతారో చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ చాలామందికి తెలుసుంటుంది పూలు ఎలా అల్లుతారో అని చెప్పేసి, కానీ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవన్నీ మా చెట్టు పూలే. ఫస్ట్ ఒక 2 ఫ్లవర్స్ని తీసుకోవాలి, వాటిని ఆపోజిట్గా పెట్టుకోవాలి. తర్వాత దారాన్ని ఒక చుట్టు చుట్టుకొని 2 ఫింగర్స్తో దారాన్ని మెలి తిప్పి నాట్ వేసేయాలి. దారాన్ని కొంచెం స్లోగా లాగాలి, లేకపోతే పూలు తెగిపోతాయి. చూడండి ఎంత బాగుందో. సేమ్ అలాగే ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఒక ఫ్లవర్ తీసుకొని మళ్ళీ ఇంకో ఫ్లవర్ ఆపోజిట్గా పెట్టుకొని దారాన్ని ఒక చుట్టు చుట్టి తర్వాత 2 ఫింగర్స్తో మెలి తిప్పుకొని నాట్ వేసుకోవాలి. అంతే, ఇంకా అన్ని పూలు అలాగే కట్టుకోవాలి. ఈ పూలన్నీ మా చెట్టు పూలే, ఇంకా చాలా కాసాయి. మేము మాకు కావాల్సినన్ని ఉంచుకొని తర్వాత మిగిలినవన్నీ వేరే వాళ్ళకి పంచేస్తాము. ప్లీజ్ వీడియో నచ్చుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more.